సరిగ్గా పెట్టా.
ఏయ్ కదులుతుంది, ఇంకా పోలా.
అది ఇంకా తాకలా ఉంది. అబ్బో ఇటు పెట్టా బాబు, చక్కగా
సరే గట్ల ఇట్లా లేపి పెట్టరా, ఏం కాదు అది చచ్చిపోయింది కానీ.
రే జాగ్రత్త,
పక్కన పెట్టు.
కొండ సెలవు కాదంటావేం స్వామి?
కొనసలు
దాని తల చెబుతుంటే కొండ సెలవు తల అయితే
అది కొండ సెలవేనా?
చచ్చింది రా, ఇంకెందుకు కొడతావు?
అదే
ఇంకేం కొడతావులే, ఇంకా వదులు.
దీన్నే చంపాలి ముందు.
ఇది రెండోది నేను ఈ పొలంలో చంపడం.
తాకలా ఉంది ప్రాణం.
తోకలో ఉండిద్దిలే.
అట్లా తిరుగుతా ఉన్నాయి. నువ్వు వీడియో చేస్తావు
మీ నాన్న తెలుసా?
తాత ఏం పాము అది?
అది అట్టా కనపడుతుంది.
కొండ సెలవులాగా ఉంది కదా అదే.
కొనసల పిల్ల.
ఇప్పుడు దొరికేది కాదు, కోసం దొరికిందిరా.
అసలు దెబ్బ ఎంత
కోసం కమ్మిందే, లేకపోతే అది ఎందుకు దొరికేది వీళ్ళకే?
కోసం కాదు,
అది ఇంకా ఉందిగా,
అమావాస్య ఇంకా ఉంది,
అది ఇంకా ఊపుతుందిగా.
కొడితే అట్టకొచ్చింది. ఇంక చచ్చిపోయిందారా ఊరికరా. అన్ని పాములు కొనుక్కుంది.
అన్ని పాముల కోసం వచ్చింది.
రాని జాతికి ఏ జాతికైనా వచ్చింది.
నేల కొయ్య అంటే
పొడుగు చేయి, పొడుగు చేయి, ఎంత పొడుగుందో చూద్దాం.
ఏది ఊరేది అది?
కాని స్వామి అదృష్టం బాగుంది స్వామి, నువ్వు ఇటు వచ్చావు అది కదిలిందే.
తాకిడి పెట్టు.
కాదులే
తాగు చాపా. ఇది ఒక కోసం,
తాకు అది కోసం ఉంది.
కాదులే,
ఇది ఒక కోసం.
ఊరే ఏ పాము అది?
కోసం కొడుతుంది స్వామి.
ఊదేదా? ఇది కాదు, రెండు తలకాయల పాము కదా.
గుమ్మడుతుంది.
గుమ్మడితులు పిలిచిరా. ఇది
కాలు జాగ్రత్త, తలకాయ పెట్టబాకు, అయ్యే చేసుకునిద్ది.
ఇది గుమ్మడిత్తులు పించారు, ఇది కొండ సెలవు కదా.
కాదు అదే అది ఇంకా చావలే, ఇంకా ఉందా?
గుమ్మడిత్తులు పించేరు, తలకి చిన్నగా ఉండిద్ది.
తొందరగా సావు, తొందరగా సావు.
సాగారా
ఇప్పుడు ఆడ తెచ్చింది స్వామి.
అరే నా తాడా ఎత్తురంటే పడదు, కాదు పాత అయిపోద్ది.
కొట్టిన వీరుళ్ళు సూర్యులు.
తాడా ఎత్తరండి.
కాలవాలని
ఆడున్న అయితే తాడేగలను
అబ్బో
కారుదేం దానికి
కాల్చే
దూరంగా పరిగెత్తామా?
అయిపోయింది. కాల్చి కాల్చిపోవాలి.
ఏడి
ఏదైతే కాల్చేరా.
కాని సామాడు ఉన్నాడు చూడు, తాడి మీద నుంచి కొట్టాడని పెట్టు వాట్సాప్లో.
కాని స్వామి, నీ అదృష్టం బాగుందిలే.
ఇటే వచ్చాడు మా స్వామి.
మా ముందు
వీళ్ళిద్దరు ఇటు కొండ వచ్చారు, మేము ఇటు వచ్చాం.
దాని పక్కనే వచ్చింది,
ఆ స్వామి చూశాడు, మనవాడు చూశాడు.
ఆ వెనకాల ఆ స్వామి చూశాడు.
ఇంకా కదులుతాను. దాని నడుము చూడు ఎంత
కదలలే, టంగ్ టంగ్ అని మోతస్తుంది.
దాని లేదా ఉండి
మంచి బీచ్గా ఉంది.
ఏం బీచిపోయేది, అందులోకి ఏదైనా మింగి మెలేసుకుందంటే అవుట్ పోలే, ఇక అది లోపల లోపల కరిగిపోవాల్సిందే.
ఉంటుంది అదే, ఎంత లావు అయిద్ది అది.
దాని నడుము గడు చూడు, అసలు ఏ సౌండ్ వస్తుంది.
ఇదిగో ఒరే ఇవన్నీ ఎందుకో రావులే తగలేటివా లేదా?
చూసా ఎన్ని పూస.
ఏయ్ ఆ నాలుగు ఆకు, ఆ రెండు ఆకులు ఎత్తురా.
దీని.